ప్రభుత్వ ఆసుపత్రులలో ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని ప్రభుత్వం ప్రకటిస్తున్నప్పటికీ సామాన్యులకు వైద్యం అందని ద్రాక్షగానే మిగిలిపోతోంది. సకాలంలో వైద్య సహాయం అందకపోవడంతో ఓ మహిళ మాతృమూర్తి అయ్యే యోగాన్ని కోల్పోయిన సంఘటన నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో జరిగింది. మాతృమూర్తికి జరిగిన అన్యాయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పలువురు ఆర్డీఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా బోధన్లోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యుల కొరత శిశువు మృతికి కారణమయ్యింది. బోధన్ పట్టణంలోని ఆచన్పల్లి గ్రామానికి చెందిన యువతి ప్రసవం కోసం జిల్లా కేంద్ర ఆసుపత్రికి వచ్చింది. ఆసుపత్రిలో చేర్పించుకున్న సిబ్బంది కొన్ని గంటల అనంతరం వైద్యులు లేరని జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి వెళ్లాలంటూ సిఫార్సు చేశారు. అప్పటికే యువతికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. వెంటనే జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి తరలించాలని, లేని పక్షంలో తల్లి ప్రాణానికే ముప్పు వాటిల్లే అవకాశం ఉందని సిబ్బంది యువతి బంధువులపై ఒత్తిడి తీసుకువచ్చారు. జిల్లా కేంద్రం వెళ్లే సమయంలో ఇబ్బంది కలుగుతుందనే భయంతో విధి లేని పరిస్థితుల్లో యువతి బంధువులు బోధన్లోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. ప్రైవేటు ఆసుపత్రిలో ఆపరేషన్ చేసి మృతి చెందిన శిశువును తీశారు. శిశువు మృతి చెందడంతో ఒక్కసారిగా యువతి బంధువులలో ఆగ్రహం వ్యక్తమయ్యింది. శిశువు మృతదేహాన్ని తీసుకుని ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు లేకపోవడం వల్ల తమ శిశువు మృతి చెందాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. శిశువు మృతికి బాధ్యులు ఎవరని ఆర్డీఓను బాధితులు నిలదీశారు. పేద మధ్యతరగతి వారు వైద్య ఆరోగ్య పరీక్షల కోసం ఎక్కడికి వెళ్లాలని ప్రశ్నించారు. గైనకాలజిస్టులను నియమించాలని పలుమార్లు విన్నవించినా ఫలితం లేకపోయిందని బాధితులు వాపోతున్నారు.
मैं जुनेद आज बोधन के अंदर हमारे एक दोस्त अजीज़ मोहसिन साहब जो अपनी अहलिया को सरकारी दवाखाने डिलीवरी को लेके गए, जिनका ट्रीटमेंट गुज़िश्ता नौ महीने से जब से चल रहा कंटिन्यू हॉस्पिटल में बता रहे, मगर आज सुबह में दस बजे एडमिट कर लेने के बाद जहाँ हॉस्पिटल में डॉक्टर्स नहीं है फिर भी नॉर्मल डिलीवरी करते हुए बोल के एडमिट कर लेके आखिरी मोमेंट पे जहाँ बच्चे की जान जाने का खदशा उनको महसूस हो गया या मौके वारदात पे जान चले गई, मगर ये लोगों को निज़ामाबाद रिफ़र करे। जब ये लोग बोले निज़ामाबाद गए तक मसला होता, प्राइवेट दवाखाने में जाएंगे, जब प्राइवेट में गए तो मालूम हुआ बच्चा माँ के पेट में दुनिया से गुजर गया। ये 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 जो नेग्लिजेंसी हुई इसका जिम्मेदार मैं सीधे सीधे bodhan एम एल ए सुदर्शन रेड्डी साहब को ठहरा रहा हूँ। मैं इसलिए ठहरा रहा हूँ मैं इसलिए ठहरा रहा हूँ कि गुज़िश्ता जब से उन्होंने एम एल ए बने आज तक एक गवर्नमेंट हॉस्पिटल की रिव्यू मीटिंग नहीं है। और उनको मैं बार बार बोलते गया, साहब डॉक्टर लेके आओ, एक महीने से गवर्नमेंट हॉस्पिटल डिस्ट्रिक्ट हॉस्पिटल में डॉक्टर नहीं है।
गरीबों के वास्ते पूछने वाला नहीं है। इसकी जिम्मेदारी सीधा सीधा एम एल ए सुदर्शन रेड्डी साहब लेंगे और बोधन के वो काउंसलर्स लेंगे जो अपने वार्ड के लोगों के लिए काम नहीं कर रहे। उनकी भी जिम्मेदारी है अपने वार्ड में गरीबों के लिए काम करना। आप काउंसलर है तो आप पब्लिक नुमाइंदे हैं, आपका काम है आपके लीडर को बोलना साहब दवाखाना लेके आओ, उन्हें नहीं तो दूसरा आता, दूसरा नहीं तीसरा आता, मगर आवाम के लिए जान चली गई, जान नहीं आती। डॉक्टर एक अहम मुद्दा है। मैं गुजारिश कर रहा हूँ, अभी भी मौका है हुकूमत, मौजूदा हुकूमत से कि बोधन डिस्ट्रिक्ट हॉस्पिटल को माता शिशु का ग्रेड दीजिए, जैसा बांसवाड़े का ग्रेड है वैसा इसको भी अपग्रेड करिए, इसकी बिल्डिंग अलग बनाइए ताकि लोगों को फ़ायदा हो।